Jagan ఏ జిల్లాలో పర్యటన పెట్టుకున్నా, ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఇమీడియట్గా ఆ జిల్లా పోలీస్ యంత్రాంగం లేదంటే Jagan కోసం ఏర్పాటు చేస్తున్న బందోబస్తు పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్యలో నలిగిపోతున్నారా అనేది ఇక్కడ కీలకమైన విషయం. ప్రభుత్వానికి Jagan పర్యటనలకి మధ్యలో నలిగిపోతున్నారు పోలీసులు. ప్రభుత్వం తీవ్రంగా ఒత్తిడి చేస్తోంది పోలీసుల మీద, ఆంక్షలు విధించాలి, జనాన్ని అడ్డుకోవాలి అనేది. కానీ ఈయనకున్న హక్కు ప్రకారం, చట్ట ప్రకారంగా ప్రతిపక్ష నాయకుడు యాత్ర పర్యటనకి ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాలి. ఇవ్వను అంటే కుదరదు. ఈయన కోర్టుకు వెళ్తారు, అప్పుడు కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకుంటారు. ప్రతిపక్ష నాయకుడి పర్యటనలు అడ్డుకోమని చెప్పి అయితే ఏ చట్టాలు చెప్పట్లేదు, ఏ న్యాయస్థానాలు చెప్పవు. అక్కడ పరిస్థితిని బట్టి వాళ్ళకి ఎలాగ ఏ స్థాయిలో అనుమతులు ఇవ్వాలి ఏంటని మాత్రమే చెప్తాయి. మొత్తం ఆయన నిలువరించేయాలి, ఆయన నిరోధించేయాలి, అడ్డుకట్ట వేసేయాలి అని అయితే మాత్రం చట్టాలు చెప్పవు. సో అందుకని ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడికి ఆయన పర్యటన చేస్తానన్నా, పరామర్శలు చేసుకుంటానన్నా ఆయనకు అనుమతి ఇవ్వాలి. అలాగే ఆయనకి భద్రత కూడా కల్పించాలి. ఇప్పుడు మధ్యలో పోలీసులు నలిగిపోతున్న పరిస్థితి ఇక్కడ ఇదే. అక్కడ పోలీసులకు కూడా తెలుసు Jagan లాంటి వ్యక్తి వస్తే ఎలాంటి జనం వస్తారు, Jagan కి ఎలాంటి జనాదరణ ఉంది అనేది. వాళ్ళందరినీ కంట్రోల్ చేయడం సాధ్యమా కాదని కూడా పోలీసులు తెలుసు. అక్కడికి భారీగా పోలీసులు మోహరించారు, భారీగా భద్రత కల్పించారు. దాదాపు 2000 మంది పోలీసుల్ని ఏర్పాటు చేశారు Jagan టూర్కి. మొత్తం ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, కానిస్టేబుల్ కానీ వీళ్ళందరితో కలిసి దాదాపుగా 2000కి పైగా పోలీసులేనంట. ఒక డిఐజీ, 3 జిల్లాల ఎస్పీలు, 9 మంది ఏఎస్పీలు, 17 మంది డిఎస్పీలు వీళ్ళందరూ. కానీ వీళ్ళందరూ Jagan కా భద్రత కల్పించింది Jagan దగ్గరికి జనం రాకుండా. వీరితో పాటు సిఐలు, ఎస్ఐలు మొత్తం 2000కు మందిగా పైగా పోలీసులు Jagan దగ్గరికి రైతుల్ని రాకుండా, అలాగే Jagan దగ్గరికి జనం రాకుండా అడ్డుకునే ప్రయత్నానికి ఎంతమందిని అంటే ఇవి ఆంక్షల, నిర్బంధమా, లేదంటే జగన్మోహన్ రెడ్డి యాత్ర మీద కుట్రలా, ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళని ఆపలేక, వాళ్ళని అడ్డుకోలేక, అలాగని చెప్పి ఇప్పుడు నిన్న స్వల్పంగా లాఠీ ఎత్తి వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేస్తే లాఠీ చార్జ్ అన్నారు. లాఠీ చార్జ్ అనే ఒక పెద్ద పదం వాడారు వైసీపీ నేతలు. లాఠీ చార్జ్ అంటే ఒక్కళ్ళకి కాదు, చాలా మందికి దెబ్బలు తగులుతాయి. లాఠీ చార్జ్ ఏ పరిస్థితిలో చేస్తారు? ఇంకా పరిస్థితి అదుపు తప్పింది, ఇంకా ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోబోతున్నాయి అన్నప్పుడు అక్కడ ఆ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకోకుండా ఇమీడియట్గా లాఠీ చార్జ్ చేసి వాళ్ళందరినీ బెదరగొడతారు, చెదరగొడతారు, అక్కడి నుంచి పంపించేస్తారు. లాఠీ చార్జ్ అంటే అది. లేని పక్షంలో ఇంకా మరీ తీవ్రతరం అయితే వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు, అదనపు బలగాలను రప్పించి అక్కడి నుంచి అరెస్టులు చేసి తరలించేస్తారు. ఇక్కడ నిన్న ఒక వ్యక్తికి అయితే గాయాలైనవి. అది లాఠీ చార్జ్ అంటే చాలా పెద్ద పదం అవుతుంది. ఇలాగ రేపొద్దున్న అంటే పోలీసుల మీద కూడా వ్యతిరేకత పెంచే ప్రయత్నం. అటు అధికార పక్షం చెప్పింది వినాలి, అలాగే ఇప్పుడు ప్రతిపక్షాన్ని అడ్డుకుంటే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది పోలీస్ వ్యవస్థ మీద. ఇంకా ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానం అనేది ఎక్కడుంది అని ప్రశ్నిస్తారు. సో మధ్యలో పోలీసులు నలిగిపోతున్న పరిస్థితి అయితే Jagan పర్యటనల వల్ల, Jagan పర్యటనల మీద ఆంక్షలు విధించడం వల్ల పోలీసులు నలిగిపోతున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది.